ఇప్పుడు చెప్పండి, మొట్టమొదటి నెంబర్ 1, మొట్టమొదటి సంగతి ఏంటండి? ఒకటి మంచి క్రియలు ఉన్నాయి. ఏ సంఘంలో? మన ఏ సంఘం? పిల్తెల్పియా సంఘం వచ్చి చెప్తున్నాం. రెండోది శక్తి కలిగింది, ఆత్మీయ శక్తి కలిగింది, దైవిక శక్తి. మూడోది వాక్యాన్ని గైకొని. నాలుగోది, ఒకటి మిస్ అయ్యారా? ఒకటి మంచి క్రియలు, రెండోది శక్తి కలిగింది, మూడోది వాక్యమును, నాలుగోది నా నామమును ఎరగనని అంటే ఎరుగుదుని చెప్తున్నా, నామాన్ని ఎరిగే ఒప్పుకునేవారు, ఎరిగేవారు. ఐదోది నా వాక్య విషయం, నా ఓర్పు విషయమైన వాక్యమును ఐదు సంగతులు, ఐదు మంచి విషయాలు ఎవరిలో ఉన్నాయి చెప్పండి? ఈ సంగతులు పిల్తెల్పియా సంఘంలో ఉన్నాయి. ఈ సంఘంలో ఉన్నాయంటే ఇప్పుడు ఈ 7 సంఘాలు మన ప్రస్తుత కాలాన్ని సంఘాలకు సాదృశ్యం చెప్పుకుంటున్నాం. అంటే ఇప్పుడు భూమి మీద ఉన్న సంఘాలన్నింటిలో కూడా ఏముండాలి? అన్ని సంఘాలు చెప్పండి, ఈ సంగతులు ఉండాలా వద్దా? ఉండాలి. ఇప్పుడు అదే ఈ సంఘంలో, సార్వత్రిక సంఘంలో ఉన్న ఒక సంఘం సియోన్లో ఒక సంఘం, మనం కూడా మనలో కూడా ఈ లక్షణాలు ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి ఈ 5 సంగతులు మనకు ఉన్నాయా లేవా మనం పరిశీలన చేసుకోవాలి.